రాష్ట్రంలో మరో విద్యుత్ పంపిణీ సంస్థను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త డిస్కం పరిధి రాష్ట్రమంతటికీ విస్తరించేలా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఉచిత విద్యుత్ పథకాలన్నీ కొత్త డిస్కం పరిధిలోకి తీసుకురావాలని సూచించారు. డిస్కంల ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకు అధిక వడ్డీలున్న రుణాలను రీస్ట్రక్చర్ చేయాలని తెలిపారు. సచివాలయంతో పాటు రాష్ట్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థల్లో సోలార్ విద్యుత్ వినియోగించేలా ప్రణాళిక రూపొందించాలని అధికారులను సీఎం ఆదేశించారు.
విద్యుత్ పంపిణీ వ్యవస్థలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఉండగా మరో డిస్కం ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. విద్యుత్ శాఖపై సీఎం రేవంత్ రెడ్డి తన నివాసంలో సమీక్ష నిర్వహించారు. విద్యుత్ శాఖ ప్రక్షాళన కోసం సంస్కరణలు అమలు చేయాలని స్పష్టం చేశారు. ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ను వాణిజ్య విద్యుత్ కార్యకలాపాలకు పరిమితం చేసి కొత్త డిస్కం ద్వారా ప్రభుత్వం రాయితీ ఇచ్చే కరెంటును సరఫరా చేయాలని సూచించారు. వ్యవసాయానికి, ప్రభుత్వ విద్యా సంస్థలకు రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఇచ్చే ఉచిత విద్యుత్ పథకాలన్నీ ఈ కొత్త డిస్కం పరిధిలోకి తీసుకురావాలని సీఎం తెలిపారు. కొత్త డిస్కం పరిధి రాష్ట్రమంతటా ఉండాలన్నారు. నూతన డిస్కం ఏర్పాటుతో ఇప్పుడున్న విద్యుత్ పంపిణీ సంస్థల పనితీరు మెరుగుపడి జాతీయ స్థాయిలో రేటింగ్ పెరుగుతుందని సీఎం అభిప్రాయపడ్డారు. డిస్కంల పునర్వ్యవస్థీకరణతో పాటు విద్యుత్ సంస్థలపై ఇప్పుడున్న రుణభారం తగ్గించాలని సూచించారు. రుణాలపై పది శాతం వరకు వడ్డీలు చెల్లించడం వల్ల డిస్కంలు డీలా పడ్డాయని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. వడ్డీ ఆరు శాతం లేదా అంతకన్నా తక్కువ ఉండేలా రుణాలను రీకన్స్ట్రక్చర్ చేసుకునేలా వెంటనే ప్రణాళికలు సిద్ధం చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు, విద్యుత్ సంస్థల్లో సోలార్ విద్యుత్ వినియోగాన్ని అందుబాటులోకి తీసుకురావాలని అధికారులకు తెలిపారు. సోలార్ ప్లాంట్ల ఏర్పాటు కోసం అనువైన భవనాలను గుర్తించే బాధ్యతను కలెక్టర్లు తీసుకోవాలన్నారు. సచివాలయానికి సౌర విద్యుత్ అందించే ఏర్పాట్లు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సచివాలయంలో ఎండాకాలం వాహనాల పార్కింగ్ ఇబ్బందిగా ఉన్నందున are and B, విద్యుత్ శాఖ కలిసి సోలార్ రూఫ్ టాప్ షెడ్లు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి తెలిపారు. విద్యుత్ అవసరాలతో పాటు పార్కింగ్ ఇబ్బందులు తొలగిపోయేలా సచివాలయం చుట్టూ solar fencing, solar roof top ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం సూచించారు. ఇందిరా సోలార్ గిరిజల వికాసం పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన, ఆదివాసీ, ఏజెన్సీ ఏరియాల్లో వెంటనే అమలు చేయాలని ఆదేశించారు. మూడేళ్లలో రెండు లక్షల పదివేల మంది ఎస్టీ రైతులకు ఆరు లక్షల ఎకరాలకు సౌర విద్యుత్ పంపుసెట్లు ఇవ్వాలన్న లక్ష్యాన్ని చేరుకోవాలని స్పష్టం చేశారు. సమీక్షలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా ఉన్నతాధికారులు పాల్గొన్నారు.